ప్రాపగాండా అంటే ప్రధానంగా కన్సల్టెంట్లు సపోర్ట్ సిస్టమ్గా ఉండటం వేరు, సిస్టంలోకి డీప్ డైవ్ చేసి ఒక ప్రజల మైండ్ని కరప్ట్ చేసే ఒక ఎజెండాలు తయారు చేయటం, కరప్ట్ చేసేలాగా క్యాంపెయిన్స్ రన్ చేయటం, ప్రాపగాండా ప్రాపగాండా చేయటం, ఇది చేస్తున్నారు. దీన్ని ఇది మరీ విచ్చలవిడిగా ఈ పది సంవత్సరాల్లో కన్సల్టెంట్ల వల్ల పెరిగింది అని అంటే ఒప్పుకుంటారా?
నేను నేను ఒప్పుకోను సార్ ఆ పాయింట్తో. ఇందాక చక్రపాణి గారు కూడా మాట్లాడుతూ కన్సల్టెంట్స్ గురించి చెప్పారు అదే సబ్జెక్ట్లో. సో నేను ఎందుకు ఒప్పుకోనంటే sir, at the end of the day consultant అనే పదంలోనే ఇప్పుడు మీరు IT ఒక డీమార్ట్ అనే డీమార్ట్ స్టోర్ ఉంది సార్. డీమార్ట్ స్టోర్లో ఇప్పుడు for example the way they implemented I T I T systems కానీ, సిస్టమ్స్ ఇన్ ప్లేస్ కానీ, బార్ కోడింగ్ కానీ, ఇదంతా ఉంటుంది కదా సార్. వెరీ సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా జరిగింది. నేను డీమార్ట్ స్టోర్ గురించి చెప్తాను. అట్లనే పాలిటిక్స్ కూడా సార్ ఆర్గనైజ్డ్ అవ్వడంలో తప్పేముంది. ఇంకొకటి సార్, ఇంకో పాయింట్, కన్సల్టెంట్ ఓన్లీ గ్రాస్ రూట్లో ఏం ఇష్యూస్ ఉన్నాయి, ఎక్కడ ఏమి ప్రాబ్లం ఉంది, త్రూ బీట్ సర్వే కావచ్చు, బీట్ కాదు కదా సార్, క్రియేట్ ఎవరు చేయలేరు సార్.
ప్రాబ్లం ఉన్నాయి ఐడెంటిఫై చేస్తున్నారా, కొత్త ప్రాబ్లంలు క్రియేట్ చేస్తారా? బయట ఇంప్రెషన్ ఏంటంటే ప్రాబ్లమ్స్ మీరు క్రియేట్ చేస్తారు అని.
ప్రాబ్లమ్ని ప్రాబ్లమ్ని హైలైట్ చేస్తారు సార్, ప్రాబ్లమ్ని క్రియేట్ చేయలేరు సార్ ఎవరు
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఎగ్జాంపుల్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో లోకేష్ పప్పు ప్రజలకు సంబంధం లేని వ్యవహారం, క్యాంపెయిన్ నడిచిందా లేదా? పది సంవత్సరాలు పట్టింది తుడిపేసుకోవాలి.
సార్.
రాహుల్ గాంధీ పప్పు పది సంవత్సరాలు పట్టింది తుడిపేసుకోవడానికి.
దాని ఆ సబ్ ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు సార్ నాది నాది ఒక్క పాయింట్ ఏంటంటే సార్,
నేను అనేది ఇది లేని దాన్ని చొప్పించడమే కదా.
కాదు కదా సార్, నా పాయింట్ ఒక్కటి సార్. సో ఇందాక దానికి, సో ఇప్పుడు ఒకవేళ కన్సల్టెంట్ ఏం చేస్తారు, కింద గ్రాస్ రూట్ లెవెల్లో ఇలా ఇలా ఉంది, ఈక్వేషన్లు ఇవి ఉన్నాయి, సబ్జెక్ట్ ఇలా ఉంది, ఇంత వాలటైల్ ఉంది, ఇంత స్ట్రా స్ట్రాంగ్గా ఉంది సబ్జెక్ట్ అనేది తీసుకెళ్తారు. కాస్ట్ ఈక్వేషన్స్ ఇలా ఉన్నాయని టేబుల్ లీడర్ టేబుల్ మీదకి తీసుకెళ్తారు. Leader is bigger than anyone. I again I'm reiterating sir, bigger than anyone. అతను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు సార్, కాదు సార్, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
లీడర్ మైండ్ని లీడర్ మైండ్ ఇన్ఫ్లుయెన్స్ చేయటాన్ని ఏమంటారు?
Forty years he has seen grass root. ఒక విద్యార్థి నాయకుడుగా, విద్యార్థి నాయకుడు తర్వాత కాదు సార్, అగ్రిగేట్ చేయడం కోసం, స్కేల్ అప్ చేయడం కోసం.
అంత చేసిన వాళ్ళ కన్సల్టెంట్తో పని ఏంటి?
ఇప్పుడు పార్టీ దగ్గర నుంచి పార్టీ ఫీడ్బ్యాక్ వచ్చింది సార్. ఇప్పుడు నేను ఒక పార్టీ ఎంపీటీసీని సార్, జెడ్పీటీసీని, ఎంపీటీసీ జెడ్పీటీసీ అన్నప్పుడు నేను నా కార్యకర్తలతో ఎక్కువ మాట్లాడతాను జనంతో కన్నా కూడా. నా సర్పంచ్ నా కార్యకర్తలతో, నా మనుషులతో ఎక్కువ మాట్లాడతాను. న్యూట్రల్ ఫీడ్బ్యాక్ రాదు కదా సార్ కార్యకర్త కార్యకర్త దగ్గర నుంచి. వచ్చినా ఒక థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వచ్చింది న్యూట్రల్ ఫీడ్బ్యాక్. జెన్యూన్ ఫీడ్బ్యాక్ కావాలంటే సో చంద్రబాబు నాయుడు గారు టేబుల్ మీద పెట్టగలరు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు టేబుల్ మీద పెట్టగలరు, సార్ ఇలా ఉంది పరిస్థితి.
సో తప్పు ఇది ఈ పాపం అంతా మళ్ళీ లీడర్దే.
At the end of the day కాదు కదా sir, at the end of the day leader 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 ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు తనకున్న గట్తో, తనకున్న ఎక్స్పీరియన్స్తో will take a decision, వెళ్ళాలా వద్దా అన్నది డెసిషన్ చేస్తారు సార్.
ఆయన హైర్ చేసుకున్నాడు కదండి, ఆయన హైర్ చేసుకుంటాడు కదా. రజనీ గారు, మీరు చెప్పినంత వరకు, ఇప్పుడు ఇప్పటివరకు చెప్పినంత వరకు నిజంగానే ఒక ఫీడ్బ్యాక్ కావచ్చు, ఒక రీసెర్చ్ కావచ్చు, ఒక ఐడెంటిఫికేషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, రియల్ ఇష్యూస్ <coughs> ఇవన్నీ కావచ్చు, లేదా ఇష్యూ క్రియేట్ చేయడం కావచ్చు, అక్కడి వరకు పర్వాలే. మీరు మీరు మీరే టెలివిజన్లలో న్యూస్ని ప్రస్తావించినారు. పాలసీలు ఎట్లా ఉండాలి, కన్సల్టెంట్లు అక్కడి వరకు ఎలక్షన్ క్యాంపెయిన్ వరకే ఆగుతలేరు.
మేనిఫెస్టో ఎట్లా ఉండాలో చెప్తున్నారు, తర్వాత పరిపాలనలో కూడా ఇంటర్ఫేర్ అవుతున్నారని కదా తీసేసినారు కన్సల్టెంట్స్ని.
ఎగ్జాంపుల్. అవును అవును
కేసీఆర్ గారు ప్రశాంత్ కిషోర్ గారితో మాట్లాడి అంత చేసిన తర్వాత ఇగో ఇక్కడ బడ్జెట్ ఇటు తగ్గించాలి, దీనికి పెట్టాలి, ఇది హైప్ చేయాలి, ఇది ఇంకొకటి చేయాలని అందుకే కదా ఆయన పక్కన పెట్టినారని మీరు వార్తలు వేసినారు.
అవును.
అట్లనే మిగతా వాళ్ళు కూడా. అంటే నేనేమంటానంటే డెమోక్రసీలో అంటే ఎంత పవిత్రంగా ఉంటుందని అంటే ఒక ఎలక్టెడ్ గవర్నమెంట్ని ఒక హైర్డ్ మార్కెటింగ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేటువంటిది, అది నేను డెమోక్రసీ అనే ప్రిన్సిపల్కి విరుద్ధం అని చెప్తున్నాను.